నేను విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు మనం ఒక మంచి విషయాన్ని గురించి తెలుసుకుందాం. గతంలో కూడా మీకు ఈ విషయాన్ని తెలియజేశాను. అది తల్లి పాలదానం. తల్లి పాలదానం చేయటంలో చాలా గొప్ప త్యాగం ఉంటుంది, సంస్కారం ఉంటుంది, మానవత్వం ఉంటుంది. చాలామంది తల్లులు బిడ్డల్ని ప్రసవించి బిడ్డల్ని అయితే కంటారు, కానీ వాళ్ళకి పాలు ఇవ్వలేని పరిస్థితి, సరిగ్గా పాలు పడని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో విజయవాడలో కొంతమంది యువతులు ప్రసవించిన తర్వాత తమ పిల్లలకు పట్టినటువంటి పాలను కాక మిగిలినటువంటి పాలను ఒక బ్యాంకు రూపంలో తయారు చేసి పాలు ఇవ్వలేనటువంటి తల్లులకు ఆ పాలను అందజేస్తున్నారు. అది కూడా ఉచితంగా. ఎందుకంటే తల్లి పాలలో అనేక పోషక విలువలు ఉంటాయి. అయితే ఒకప్పటి ప్రపంచ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, ఇప్పటికీ కూడా బ్యాడ్మింటన్ క్రీడాకారిణిగా మంచి గుర్తింపు, అంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కామన్వెల్త్ దీంట్లో ఆటల్లో కూడా ఆవిడ విజయం సాధించింది. అటు మిక్సెడ్ డబల్స్లో కానీ డబల్స్లో కానీ అశ్విని పొన్నప్పతో కలిసి చేసినటువంటి క్రీడాకారిణి గుత్తా జ్వాల మన తెలుగు అమ్మాయి. తండ్రి తెలుగువారు, ఆమె తల్లి చైనీ అయినప్పటికీ ఆమె శుద్ధ తెలుగు సాంప్రదాయాలతో ఉంటారు. చాలా హ్యూమనిటేరియన్, మానవతావాదంతో ఆలోచించే అమ్మాయి. దగ్గర దగ్గర 42 ఏళ్ల వయసులో తల్లి అయినటువంటి, 42 ఏళ్ల వయసు అనుకుంటా ఇప్పుడు జ్వాలకి తల్లి అయినటువంటి జ్వాల రోజు తన పిల్లలకి ఇవ్వంగా మిగిలినటువంటి తల్లిపాలని 600 మిల్లీలీటర్ల పాలని తల్లిపాలు ఇవ్వలేనటువంటి తల్లులకు దానం చేస్తున్నారు ఆవిడ బ్యాంక్ రూపంలో. అలా గత కొన్ని నెలలుగా ఆవిడ 30,000 లీటర్ల తల్లిపాలను ఇచ్చినట్లుగా చెప్తున్నారు. కానీ తల్లిపాలను వృధా కానివ్వకండి, మీ పిల్లలకి ఇవ్వగా మిగులు పాలను తల్లిపాల బ్యాంకులకు దానం చేయటం, తద్వారా అనేక మంది పిల్లలకు పోషక విలువలతో కూడినటువంటి పాలు ఇవ్వటం చాలా గొప్పది. ఈ విషయంలో బ్యాడ్మింటన్ క్రీడాకారిణిగా ఎంత గొప్పగా మనం గుత్తా జ్వాల గురించి చెప్పుకుంటామో అంత గొప్పగా తల్లిపాల దాతగా కూడా.